Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకు almost different different saris collection అయితే ఉంటుందండి. రెగ్యులర్ వేర్, పార్టీ వేర్, ఇగో డిఫరెంట్గా ఉన్న మనకి జార్జెట్ బేస్లోని చక్కగా షిబోరి స్టైల్లో ఉన్న stone work saris, cut work concept, digitals, mirror work, ఇంకా ఒకటనైతే నేను చెప్పను, ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అట్లాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్పేస్ సిల్క్ కాన్సెప్ట్లోని మీకు 4 meters full saris, crush concept, ఇలా మీకు ఏది కావాలి అన్న స్పేస్ సిల్క్ కానీ, సో ప్యూర్ నుంచి నార్మల్ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు షేడెల్లోని మనకి చక్కగా జెరీ లైన్ స్టైల్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా మీకు లెనిన్స్, డిజిటల్, బెనారస్, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. That with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారండి వీళ్ళ దగ్గర. అండ్ డ్రెస్సెస్ కూడా మనకి ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్, ఇంకా ఎమ్, ఓకే ఎమ్, ఈ మూడు సైజెస్లో కూడా డ్రెస్సెస్ అయితే అవైలబిలిటీ ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. సో ఇట్లా డిఫరెంట్ టైప్స్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజెస్లోని resellers are also most welcome అండి. నిజంగా అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట తక్కువ బడ్జెట్లోని. సో మంచిగా మీరు మార్జిన్ అయితే మీరు గెటిన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కలెక్షన్. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాం. నమస్తే రాము గారు. ఓ ఆల్రెడీ చక్కగా మొత్తం ఈసారి ఈ ఫోల్డింగ్స్లో రెడీగా పెట్టేశారు.
నమస్తమ్మా.
ఏంటి సార్ స్పెషల్?
ఇది కట్టు కట్టు బెంగాలీ.
కట్టు కట్టు బెంగాలీ.
కట్టు కట్టు బెంగాలీ అంటే డ్యామేజ్ ఉండదు.
ఓకే.
ఉంటే చిన్న గీతే, ఇంతే ఇంత గీత. ఇదిగో ఎగ్జాంపుల్ చెప్తాం కదా, ఇంత గీత, ఇదే గీత.
ఆహా,
డ్యామేజ్ హోల్ అంటే ఏముండదు.
Okay sir.
ఈ కట్టు కొట్టిందంటే 5 మీటర్ల 25 పాయింట్ల నుంచి 5.5 వస్తుంది.
ఆహా,
ఫ్రెష్ క్వాలిటీని, ఒక్క చిన్న హోల్ కూడా ఉండదు, కన్ఫామ్.
ఓకే. 5.25 నుంచి 5.5.
నర కట్టు కట్టు బెంగాలీ.
ఓకే. కట్టు కట్టు భలే ఉందండి. చూడేద్దాం మంచి మంచి కలర్స్లో. ఇప్పుడు అందరూ ఇష్టపడేది ఇంకా కాటనే కదా, సో అందుకనే కాటన్ శారీస్ అన్నమాట. భలే ఉన్నాయి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సో లైట్ బ్రైట్, ఇదైతే మనకి పట్టుల బెంగాల్ కాటన్ అంటేనే, అవును బెంగాల్ కాటన్.
ఇదే మోడల్ మన బెంగాలీ అమ్మాం 550 రూపాయలు. ఇది కట్టు కట్టు ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఆహా, ఓకే సార్. సో ఇది దాన్ని మించిన క్వాలిటీ అన్నమాట. ఏదైనా రేటు బట్టి మనకి క్వాలిటీ. ఇంకా యాక్చువల్గా రాము గారు అయితే ఎంత హెవీ క్వాలిటీ ఉన్నా
ఇలా ఫోల్డ్ మీకు ప్యాకింగ్ చేసేప్పుడు ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఈ విధంగా ఫోల్డింగ్ వచ్చేస్తుంది.
ఓకే. సో అందుకని ఈ ఫోల్డ్లో చూపించేస్తున్నారు కొంచెం. ఇదైనా మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేసుకోవాలి మళ్ళీ ఫోల్డింగ్స్ అనేవి.
దయచేసి ఎవరు అన్నెసరీగా అయితే చెయ్యొద్దు. జెన్యూన్‌గా కావాలి అనుకునే వాళ్ళు ఒక 20 చీరలు 10 కన్ఫర్మ్‌గా తీసుకుంటాం అంటే
ఈ కట్టు కట్టు బెంగాలీ వచ్చే కల్లా మార్కెట్లో 825 రూపాయలు అమ్ముతున్నారు.
హ్మ్.
ఆల్రెడీ మన బెంగాలీ కాటన్ 550 కన్నా స్టాక్ అయిపోయింది అది.
హ్మ్. ఓకే.
ఈ కట్టు కట్టు బెంగాలీ వచ్చే కల్లా కేవలము అది హోల్సేల్ వాళ్ళకే ఇస్తున్నారు ఎక్కువ, 99%.
హ్మ్.
ఇంకా చిన్న చిన్న వాళ్ళకి కావాలంటే మాత్రం వాళ్ళు కూడా అవకాశం ఇస్తాను.
ఆహా! ఓకే.
కేవలం 450 రూపాయలు మాత్రమే.
450. ఓకే. సో, చూసుకోండి. ఇది ఏదైనా సరే మీకు రూ. 450 అయితే పడుతుంది. 5.25 నుంచి 5.5 వరకు వస్తదండి. డబుల్ బార్డర్ అసలు ఎంత డిగ్నిటీగా ఉంటుందో తెలుసా ఇవి. ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు బెంగాల్ కాటన్ అనేది. సో, అలాంటి వాళ్ళకి మన రాము గారు మంచి ఆఫర్ అనమాట కాటన్ శారీస్‌లో. చాలా బాగుందండి. కలర్స్ కూడా చూసేద్దాం. డిజైన్స్, కలర్స్ ఇలా మనకి. మళ్ళీ అసలు ఇది కూడా వాళ్ళకి డబల్ వర్క్. మళ్ళీ ప్రతి సారీ తీసి ఇట్లా ఫోల్డ్ చేసుకోవడం.
మనకు వచ్చింది ఈ ఫోల్డింగ్ వచ్చిందమ్మా, మనం ఫ్రెష్ చేసేసి దాన్ని ఫోల్డింగ్ చిన్న చేయాలి దాన్ని.
ఆహా! ఓకే. ఓకే. సో, ఇలా కట్ట అంటే వాళ్ళకి బండిల్ ఎలా వచ్చేస్తదో ఇంకా అలా మనకి వచ్చేస్తుందనమాట శారీస్ వీడియో అనేది. ఇది చూడండి చాలా డిఫరెంట్ కదా! మనకి 2 వేస్‌లో చక్కగా అటు ఇటు డిజైన్, మిడిల్‌లో స్ట్రెయిట్ కాన్సెప్ట్. ఇంగో ఇట్లా మనకి డిఫరెంట్‌గా అయితే ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇది చూస్తున్నారా? మళ్ళీ ఇందాక చూసిన ప్యాటర్న్.
కేవలం 200 చీర ఉన్నాయండి.
ఓన్లీ 200 శారీస్.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఫోన్ పే అయినా సరుకు లేదు.
హ్మ్. సో, వినండి ఒకసారి చాలా క్లియర్‌గా అన్ని సార్లు మెన్షన్ చేస్తున్నారంటే ప్రాబ్లమ్ ఉండబట్టే అన్ని సార్లు చెప్తున్నారు. సో, ట్రాన్సాక్షన్స్ అనేది ఆన్‌లైన్ చాలా ఎక్కువ, అంటే ఆన్‌లైన్ వాళ్ళకి తప్పదు. సో, అందుకే డైరెక్ట్‌గా వచ్చేవాళ్ళు క్యాషే తెచ్చేసుకోండి. భలే ఉంది ఈ పచ్చ ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంది. పెసరపచ్చ గ్రీన్ అది. అండ్ ఇదైతే మీకు యెల్లోలో వస్తుందండి. యెల్లో మీద మళ్ళీ మ్యాంగోస్ డిజైన్. ఇగో ఇది మళ్ళీ గ్రీన్ కలర్. డబల్ బార్డర్ కూడా మీకు డిజైన్ హైలైట్ చేస్తున్నారు. భలే ఉంది. క్రీమ్ గోల్డ్ ఇది. Cream white.
925 రూపాయలు అమ్మే ఐటమ్ ఇది. నేను ఇచ్చే కేవలం 450కి ఇస్తున్నా.
హ్మ్.
డ్యామేజ్ అసలు ఉండదే ఉండదు, నేను చెప్పాను కన్ఫర్మ్ అది.
ఓకే. హ్మ్. సో, వితౌట్ డ్యామేజ్ అనమాట. White and blue. అసలు ఈ కలర్సే మంచి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి ఈ బెంగాల్ కాటన్‌లోని. చాలా బాగున్నాయి. కట్టు కట్టు బెంగాల్ కాటన్ అనమాట. భలే ఉన్నాయి. అసలు మన రాము గారి పేర్లు కానీ, రేట్లు కానీ ఇంకా సూపర్ అండి. ఇదిగో చాలా బాగుంది వైట్ అండ్ బ్లూలో. అంటే మాకు లైట్ వద్దు డార్క్ కావాలి, డార్క్ వద్దు లైట్ కలర్ కావాలి అనే ప్రతి ఒక్కరికి అన్ని రంగుల్లో ఉన్నాయి. 1, 2 కాదు అన్ని కలర్స్లో అయితే ఉన్నాయి. అతనికి చెయ్యి కూడా నొప్పెడుతుంది. సో చెయ్యి సెట్ చేసుకుంటూనే ఇక్కడ మనకు వీడియో కూడా అయితే ఇచ్చేస్తున్నారు ఆన్లైన్లో. చూడండి గ్రీన్.
450 రూపాయలు హోల్సేల్ రిటైల్స్ ఎలా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి 10 20 సార్ వీడియో కాల్కి?
దాన్ని చూసుకోమని అది కూడా అందుబాటులో ఉంటే నేను వేయగలుగుతా.
10. ఓకే. సో 10 చీరలు. అవును. ఓకే.
సార్ ఇప్పుడే పెట్టారు వీడియో, అప్పుడే అయిపోయింది అంటున్నారు చాలామంది. మరి అయిపోతాయి కదా.
సో కలెక్షన్ మనకి ఉన్న క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ బట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అయిపోతుంది. Yellow and green colour combination with mango butti design, మిడిల్లో కూడా మనకి బుట్టి స్టైల్. ఇది కూడా చూసుకోవచ్చు. అసలు checks design cotton, Bengal cotton super అనమాట, అల్టిమేట్ అండి. ఇలా మనకి సో మిడిల్లో కూడా ఇలా ఫ్లవర్ కాన్సెప్ట్.
కొన్ని డబల్ కూడా వస్తాయమ్మా,
ఓకే, ఇదిగో ఎల్లో. సో గుర్తుంటే అలా మెన్షన్ చేస్తాం, లేదా స్టార్టింగ్ నుంచి వీడియో చూసిన వాళ్ళకైతే మీకు ఐడియా ఉంటుంది, చూసేసుకోవచ్చు, పింక్ చేసుకోండి. సో ఎప్పుడో వీడియో చూసి అప్పుడు మాకు 2 సారీస్ చూపించారు కదా అంటే కష్టం అండి. So starting as early as possible ఎవరైతే పింక్ చేసుకుంటారో వాళ్ళకైతే కలెక్షన్ అనేది అయితే మీకు హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. హోల్సేల్ రిటైల్ ఏదైనా మీకు 450 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఆపనా? ఓకే. సో చూడండి, చాలా బాగుంది. మంచి orange and green colour combination అండి. ప్రతిదీ కూడా మంచి మంచిగా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఎల్లో మ్యాంగో బుట్టి డిజైన్ విత్ గోల్డ్ జరీ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు.
పళ్ళు కూడా వస్తుందండి.
ఓకే. సో అంటే ఆల్ ఓవర్ సారీ వితౌట్ blouse అనమాట. మనకి ఏదైనా కాటన్ మ్యాక్స్ మీరు ఎక్కడ వెళ్ళినా సరే వితౌట్ బ్లౌజే ఉంటాయి, ఎక్కడో కొన్ని తప్ప. చూసుకోవచ్చు ఎంత నిండుగా ఉంది కదా అసలు ఈ మామిడి పింజల డిజైన్ అది కూడా చాలా హైలైట్ అయితే ఉన్నాయి. ఇవి ఏదైనా సరే మీకు 450 రూపాయలు అయితే పడుతున్నాయండి. వావ్, అసలు ఇది ఇంకా ఎక్సలెంట్ అనమాట, వైట్ అండ్ రెడ్ అన్నది. ఇదిగో గ్రీన్ వచ్చేసరికి ఇది థర్డ్, కానీ బార్డర్ అయితే నాకు గుర్తులేదు, రంగు వరకు అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి light and blue, blue colour కాంబినేషన్లోని light and dark colour. ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అంటాం కదా, సో ఆ రంగులో అయితే హైలైట్ చేస్తున్నారు with baby pink colour combination. ఇది full pink with navy blue. ఇలా వన్ బై వన్ అయితే చూసేసేయండి. ఏదైనా 450. ఇంకా మీరు మినిమం 10 తీసుకుంటే వీడియో కాల్ చేయండి. చూసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకి మంచిగా వీళ్ళు అయితే కలెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిగా సపోర్ట్ కూడా అయితే చేస్తారండి, ప్రాబ్లం కూడా లేదు. సో మీరు తీసుకెళ్లే ఫ్రెష్ కలెక్షన్ మీద అంటే ఒక 10 to 20% వరకు ఏమైనా మీకు రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ అయితే ఉంటుంది. 10 to 20% వినండి, మొత్తం తీసుకెళ్ళి తెచ్చేసేనట్టు కాదు, ఎవరు అలా అయితే ఇవ్వరు. చక్కగా మన రాము గారు ఏంటంటే ఒక 10 to 20% వరకు ఛాన్స్ అయితే ఇస్తున్నారు.
అదే మన మిస్టేక్ కాల్సిన అనుకోండి, దానికి ఇయ్యం, ఫ్రెష్ కాబట్టి మేము ఇస్తున్నాం.
మిస్టేక్ కాదు. Okay. So only fresh collection మీద, ఎందుకంటే మిస్టేక్ తీసుకెళ్ళిపోయి అంటే ఉంటాయి ఉండవని మనం మెన్షన్ చేస్తాం కదా వీడియోలో, చక్కగా లేనివన్నీ అమ్మేస్తున్నారు, అలా ఉన్న మట్టుకు పట్టుకొచ్చి మళ్ళీ రాము గారికి ఇచ్చేస్తున్నారు. అలా చెయ్యొద్దు దయచేసి. సో మిస్టేక్ కలెక్షన్కి అయితే రిటర్న్ ఏమి ఉండదండి, ఓన్లీ ఫ్రెష్ సారీస్ వరకు మాత్రమే ఆప్షన్ అయితే ఉంటుంది.
అది కూడా ఒక 30, 40, 50,000 తీసుకెళ్తే 10 to 20%, అది కూడా వినండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే మీకు నచ్చినవే మీరు పిక్ చేసి తీసుకెళ్తారు కాబట్టి. మ్యాక్స్ అయితే ఎవరు తేరు, బట్ అలా ఐడియా ఉండే వాళ్ళ కోసం అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం వీడియోస్ ప్రమోట్ చేస్తేనే ఇది పళ్ళు పాట వస్తుంది, లైన్స్ వస్తున్నాయి అనమాట పళ్ళుకి.
పళ్ళు
ఓకే, అలో సారీ బుట్టీస్ వస్తుంది. సో పైట చెంగు దగ్గరేమో అట్లా లైన్స్ హైలైట్ చేస్తున్నారు అనమాట. అతనికి చెయ్యి పాపం ఒకటి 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 తీసి ఇక్కడ పెడుతూ చూడండి ఇట్లా కలర్స్ అయ్యి. రాము గారు షర్ట్ కూడా ఇక్కడదే కదా, మన వీడియోలో పెట్టిందే.
మన దగ్గర
అదే మంచిగా చూడండి అసలు ఎంత బాగున్నాయి మనకి. ఉన్నాయి సార్, అయిపోయాయి షర్ట్స్?
అయిపోయినాయి, మళ్ళీ వస్తాయి. యాక్చువల్గా ఇదే బయటకు అంటే 750 రూపాయలు కొన్నా ఇంతకుముందు నేను, 750 కొన్నా నేను.
ఓకే, అవునవును, 799, 899. అలా
అది ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పేసి మనకు తక్కువ లాభం చేసుకున్నాం, 350 పెట్టాం. ఇప్పుడు ఎంత తేడా పడ్డా ఒక్క షర్టు 400 ఎక్స్ట్రా పెట్టాను నేను.
మీరు 2 షర్ట్లు కొనుక్కోవచ్చు. అది బాగుంది. అదే అందుకనే డౌట్ వచ్చింది, కానీ అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా నోరు ఆగదు కాండి. సో అడిగేశాను. హ్యాపీగా రెగ్యులర్గా ఇలా యూజ్ చేసుకునే వాళ్ళకి బాగుంటాయి, తక్కువ బడ్జెట్లోనే మంచిగా డిజిటల్ డిజైన్స్ అనేది వస్తాయి. వస్తే మన ఛానల్లోనే మళ్ళీ ప్రమోట్ చేసేస్తామండి, ప్రాబ్లం ఏం లేదు. చూడండి అసలు వివింగ్ స్టైల్లోని ప్యూర్ కాటన్ అనమాట. ఇది మనకి ఏమంటారు 120, 160 ఏటో అంటారు కదా అలా కౌంట్.
125 కౌంట్స్ ఇది.
125 కౌంట్స్.
బెంగాలీ వచ్చి 95 కౌంట్స్. మన బెంగాలీ 550 కమ్మేసాం, 95 కౌంట్స్.
ఆహా, అవునా, ఓకే.
దానికన్నా హెవీ క్వాలిటీ ఇది. కట్టు కట్టు అంటారు. కట్టు కట్టు బెంగాలీ అంటే ఇంతవరకు ఎక్కడ అయిన ఉండరు మీరు.
ఆహా, అవును, అదే కొత్తగా.
స్పెషల్ ఐటము, డ్యామేజ్ పొరపాటును కూడా ఉండదు, నేను చెప్పా గ్యారంటీ.
ఓకే. సో చూసుకోండి, డ్యామేజ్ అనేది అయితే ఉండదు. కట్టు కొట్టు కట్టు కట్టు.
కట్టు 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 కొట్టు కాదు.
ఓకే, కట్టు కట్టు bengal cotton sarees బాగుందండి పేరు కూడా చూడండి. అలాగే సారీస్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి మనకి. యాపిల్ గ్రీన్ షేడ్ ఉంది, అసలు బ్రైట్ అండ్ లైట్ గ్రీన్ మీద మనకి pink and brinjal colour combination. So ఇట్లా మీకు చాలా కలర్స్ అయితే వచ్చేస్తున్నాయండి. టొమాటో పింక్, ఇది టొమాటో రెడ్ అంటాం కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఎల్లో అండి. So yellow with red green colour combination అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ బాక్సెస్ డిజైన్, అసలు ఒకదానిని మించి ఒకటి వస్తుందన్నమాట మీకు సారీస్ అయితే. And yellow and green colour combination అండి. సో చూసుకోవచ్చు, ఇలా మనకి స్టైల్ కూడా మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది. Next light green with pink colour combination, అదే పెసరపచ్చ గ్రీన్ అంటాం, అరిటాకు పచ్చ గ్రీన్ అట్లా. సో మంచి మంచి కలర్స్లోని చాలా డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్ అనేది.
That with rate అయితే మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్. మీరు మినిమం 10 సారీస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఇవే కాదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి మనకి మన sri krishna sarees వాళ్ళ దగ్గర. అండ్ ఈరోజు ఈ కాటన్ స్పెషల్ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, మర్చిపోవద్దు. 10 చీరలకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. డైరెక్ట్గా వచ్చేవాళ్ళు క్యాష్ మాత్రమే పింక్ చేయండి. దయచేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే అంటే అవ్వదు. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు సార్ వీడియోలో, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నామండి. ఇప్పుడు ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఎలాగ తప్పదు అది. సో ఆన్లైన్ పేమెంట్ అనేది, బట్ డైరెక్ట్గా వచ్చేవాళ్ళు అయితే క్యాషే క్యారీ చేసేసండి. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే నిజంగా కాటన్ స్పెషల్ కట్టు కట్టు బెంగాల్ కాటన్. ఏ భలే ఉందండి, ఏదో సాంగ్లో కూడా వస్తుంది. సో అలా వచ్చిందనమాట. సార్కి తమ్నైల్ కూడా ఇంక ఇలానే తీద్దాం మనం, మొత్తం నిండుగా ఉందన్నమాట cotton sarees. అదిగో ఓకే, సో సూపర్ అండి. 450 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.